హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను టేస్టీ టేస్టీ pav bhaji చేశానండి, మసాలా. దానికోసం బంగాళదుంప, క్యారెట్, కాలీఫ్లవర్, క్యాబేజ్, మనకి న్యాచురల్ రెడ్ కలర్ కోసం బీట్రూట్, టొమాటో వేసేసి దాంట్లో ఉప్పు, pav bhaji masala, కొంచెం వాటర్ వేసుకొని, పసుపు వేసుకొని, బటర్ వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. ఇది కుక్ అయ్యేలోపు మనం తడకా చేసుకుందాము. ఆ తడకా కోసం బాండీలో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. Authentic north Indian pav bhaji masala అండి ఇది. ఈ బటర్ ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ అన్ని ముక్కలతో పాటు కుక్కర్లో పెట్టకూడదండి, టేస్ట్ మారిపోతుంది. తడకలో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక టొమాటో, క్యాప్సికమ్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కుక్ అయిపోయిన వెజిటేబుల్స్ బాగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తడకాలో ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ పేస్ట్ అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉండగా మళ్ళీ pav bhaji masala ఒక స్పూన్ వేసుకొని, బటర్ వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. అది కుక్ అయ్యేలోపు పావు తీసుకొని మనం ప్యాన్ మీద బటర్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. మధ్యలో కట్ చేసుకొని పెట్టుకుంటే లోపల కూడా క్రిస్పీగా ఫ్రై అయ్యి చాలా టేస్ట్ వస్తుంది. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నార్మల్ పావ్ అయితే ఇలా చేసేసుకోవచ్చు. మసాలా పావ్ అయితే దాని మీద కొంచెం ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకుంటే మసాలా పావ్ అయిపోతుంది. ఈ కుక్ అయిపోయిన కర్రీలో బటర్ వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఒక హాఫ్ పీస్ లెమన్ వేసుకొని కలిపేసుకోవాలి. చాలా టేస్టీ టేస్టీ కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. మనం డిష్ అవుట్ చేసేసుకుందాం, ప్లేటింగ్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి, మీరు ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.